పెన్షనర్ల సంక్షేమమే చంద్రబాబు ధ్యేయమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అమరావతి ఎన్టీఆర్ భవన్ లో ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ నెలకు సంబంధించిన పింఛన్లను ఒక్కరోజు ముందుగానే పేదలకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందిస్తున్నామన్నారు. అయితే సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందన్నారు. పేదలందరికీ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ముప్పై ఒకటవ తేదీన పింఛన్ తీసుకుని వారంతా కూడా రెండో తేదీన తీసుకునేలా వెసులుబాటు కల్పించామన్నారు.
అందరికీ నమస్కారాలు. పెన్షన్ ఒకటో తారీఖుని ఇచ్చే క్రమం ఏదైతుందో అది ఆదివారం పడింది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆదివారం సెలవు దినం కాబట్టి దాన్ని పెన్షన్ పంపిణీ అనేది పోస్ట్ పోన్ చేయకుండా ఒకరోజు ముందే ఇస్తే బాగుంటుందని మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు సూచించారు. అందుకని ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ముప్పై ఒకటో తారీఖున పెన్షన్ తీసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళకి రెండో తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కనుక పెన్షన్దారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ముప్పై ఒకటో తారీఖున మీరు పెన్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ లేని పక్షంలో రెండో తారీఖు మీరు పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ ముప్పై ఒకటి రెండో తారీఖున మీరు పెన్షన్ తీసుకునే పరిస్థితి మీద కల్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా ఒకటో తారీఖు ఆదివారం పడితే ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో కనుక ఎప్పుడైనా ఒకటో తారీఖు ఆదివారం వచ్చే పరిస్థితి ఉంటే ముప్పై ఒకటో తారీఖునే మీరు పెన్షన్ తీసుకోవడానికి మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం.